హాయ్ అందరికీ, మళ్ళీ తాటికాయలకి వెళ్తున్నాం. సండే కదా, అలాగే వెళ్ళి ఒక చిన్న ఎంజాయ్మెంట్ చేస్తాం. ఆ చెట్ల దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయాం. చూపించరా చెట్లు చూపించరా.
మీరు చూడు.
అదిగోండి ఫ్రెండ్స్, అక్కడ ఉన్నాయి తాటికాయలు. ఇంకా మాకు తీసే వాళ్ళు రాలేదు. ఇంకా తీసే వాళ్ళు వస్తే ఇంకా
వెనక్కి కూడా ఉన్నాయి.
స్టార్ట్ చేస్తాం తీయడానికి. చూద్దాం, ఈరోజు ఒక పెద్ద అతను వచ్చారు, మీకు చూపిస్తాం వీడియోని. మా పెద్దవారు, మా యూత్ లీడర్ అతను, చూపిస్తాం. అతను
లోపల ఉన్నారు అనుకుంటా ఎక్కడ. చూద్దాం, అతని వల్ల ఈరోజు మాకు కొన్ని ఎక్కువ తాటికాయలు దొరకవచ్చు, తీసి తినొచ్చు. మేమైతే కోసిన వాళ్ళం కాదు, తిన్నామని.
అక్కడ
అదిగోండి అక్కడ ఉన్నారు, వెళ్దాం పదండి. ముందు అన్నాం కదా ఫ్రెండ్స్, మాకు మా యూత్ లీడర్ అన్నాం కదా, ఇదిగోండి ఇతనే.
తాటికాయలు వచ్చాం బ్రో, వస్తున్నారు.
దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా.
ఒక 10 గెలలు ఉన్నాయి. కాయ 3 రూపాయలు లెక్క వేసుకున్నా 3000 అమ్మేవచ్చు.
అయ్యా అది పడుతున్నట్టు తినానా?
చూడండి తాటికాయ పడిపోయింది.
సూపర్ సూపర్.
ఒక గెల పడింది, మరి కొన్ని తీసుకున్నారు. చూడండి మరికొకటి పడింది,
మణి మణి
ఇంకోటి పడిందా?
మరి ఇంకొకటి పడింది.
3 పడ్డాయి.
అమ్మతో కలిపి
మన మీద చెట్లు
లేకండి రే.
కచ్చారా కొంచెం
ఇటు చెప్పు.
ఇది దేశీ తాటికాయలు, ఇవి ఎక్కడ దొరకవు, ఓన్లీ సౌత్ ఇండియాలోనే దొరుకుతాయి. ఇది నార్త్ ఇండియాలకి ఇది గురించి పెద్దగా తెలియదు. ఇప్పుడు మేము దీన్ని ఎలా కోయాలో ఇప్పుడు చెప్తాను.
కత్తి పట్టుకొని
కత్తి పట్టుకొని
చూడండి, ఇది ఆర్మీ కత్తి అండి. చూడండి ఎంత షార్ప్గా ఉంది చూడండి.
బంగారం
దీంతో ఇప్పుడు అలాగే తాటికాయలు కోస్తాం.
ఇది నార్త్ సిక్కిం నుండి తెచ్చాను, 1100 రూపాయలు. ఇలాంటప్పుడు పనికి వస్తుంది అనేసి ఈ రకంగా గెల నిలబెట్టి కొట్టేటప్పుడు ఏలు కొంచెం దూరంగా పెట్టండి, లేదంటే మీ ఏలు మాంసం అయిపోద్ది. చూసారు కదా నాప్ది అది కొంచెం సాయి చేయదు మామయ్య, లేకపోతే అప్పుడు ఇది అయిపోద్ది. చూసారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి మూడు కళ్ళు. అన్న బిడ్డ ఒకసారి బిడ్డ
ఒక్కొక్క కాయని సెపరేట్ చేస్తున్నాడు అలాగా కొట్టి. రెడీగా ఉన్నాం తినడానికి. చాలా కాయలు కోసాం ఫ్రెండ్స్. వస్తాయి మనిషికి రెండేసి అయితే ఖచ్చితంగా వస్తాయి ఈ టైము. కొన్ని కొన్ని లేతలు చిన్న ముదిరినాయి కొన్ని చూద్దాం. ఇదిగోండి, ఇది కొద్దిగా లేతది చూడ.
ఆకాశం తాకేలా వడగాలై నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే
దీని యూజెస్ కూడా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. మన స్కిన్ ఇష్యూస్ ఉన్న అది క్యూర్ అవుతాయి, ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా బలపడుతుంది దీనివల్ల. ఇంకా చాలా ఉన్నాయి, మాకు తెలిసిన ఒక 2-3.
ఇదిగోండి మా హెడ్.
తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చిగురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
స్టార్ట్.
ఇంక తినడం స్టార్ట్ చేద్దాం.
ఓకే, స్టార్ట్ స్టార్ట్.
తినవరా నువ్వు?
నువ్వు అయ్యా
తినరా,
తినండి తినండి.
నువ్వు తినకపోతే నీకు రాదు.
ఇదిగోరా, తీసినావా?
అయ్యా క్లిక్లు కొట్టు.
ఎందుకో డౌట్ పడుతుంది.
సూపర్ ఫ్రెండ్స్,
అద్భుతం, మహా అద్భుతం, వావ్.
ఈ సమ్మర్కి ఇవి చాలా మంచిది ఫ్రెండ్స్, ఒంటికి అన్నీ బాగుంటాయి. హెల్త్ ఇష్యూస్ వేడికి కూడా మంచిగా చల్లదనాన్ని ఇస్తాయి.
ఎలా ఉందిరా?
ఎలాగని చెప్పురా, నా కూడా తినేస్తున్నా.
మనం చెప్పు
సూపర్గా ఉంది చెప్పు.
ఈడికి మాస్టర్ ఎలాగుంది మాస్టర్?
ఎలా ఉంది?
పర్ఫెక్ట్.
ఫుల్ హీట్ తోటి వచ్చాము తాటికాయలకి. బయటకైతే అయితే వెళ్ళదు ఫ్రెండ్స్. తెల్లారి ఉదయం 10 లోపు ఉంటే పనులు పూర్తి చేసుకోండి, మళ్ళీ మధ్యాహ్నం 3 తర్వాత వెళ్ళండి. బాగా ఉన్నాయి మా విలేజ్లోనే ఇంత ఎండలు అంటే ఇంకా సిటీ బీభత్సంగా ఉంటుంది.
టౌన్లో బేవత్సం అవుద్ది.
సో జాగ్రత్త ఫ్రెండ్స్.
ఎక్కడికి వెళ్ళినా వాటర్ బాటిల్ మీ వెనక్కి తీసుకెళ్ళండి. గ్లూకోండి తాగండి ఎక్కువగా, ఎండాకాలం కాబట్టి. సాయంత్రం 4 గంటల తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేయండి. లేదంటే మా లాగలుగా చెట్ల కింద హ్యాపీగా సేద తీరండి.
కమ్మ నిమిషం అనుకోకండి, పచ్చగా ఉంది తోట.
కుక్కలు దాచుకొని దాచుకొని తినేస్తున్నారు.
అయితే తీస్తాం ఫ్రెండ్స్, అయిపోయి ఇంకో చెట్టు హంట జరుగుతుంది. దీనికి కొద్దిగా ఉన్నాయని కనిపిస్తున్నాయి, చూస్తాం. ఇదిగోండి మా లీడర్ చేస్తున్నారు. ఇది ధోని అంత లా ఉందంటే మేమైతే ఎత్తలేము ఈ ధోని. ఇతను ఇంకా అతను ఒకరు ఈజీగా ఎత్తేస్తారు వీళ్ళైతే.
రామా అయ్యా అసుడమ్మా డాడీ పడద్దు మన
అదిగోండి ఆ విధంగా తీస్తారు.
ఏది
అది కూడా ఫ్రెండ్స్ పడ్డది గల
పడిపోద్ది.
పడింది. మొన్న ఇంటర్ రిజల్ట్స్లో ఫ్రెండ్స్ మా ఊరు టాపరు 975 వచ్చినాయి. అయినా చూడండి ఆడికి ఇదేటి లేదు, గర్వం లేదు మనిషికి.
గర్వం లేదు మనిషికి.
ఈడి దగ్గర ఏదైనా మ్యాథ్స్ డౌట్ ఉంటుందండి ఫ్రెండ్స్ చెప్తాడు.
నా గురించి ఏదైనా చెప్పురా.
ఈడైతే ఈడికి ఎప్పుడు ఖాళీ ఉండండి. ఈడు
అంటే ఎస్.
దొరికైతే అయితే ఊడిపోయింది, తాడు ఊడిపోయింది. కడతనము అలా చల్లని చెట్టు కింద మంచి గాలేస్తుంది, కడతనం. ఇతను ఇతనే కట్టాలి, ఇద్దరు కడితేనే మేము తింటాము, లేకపోతే ఇంటికి వెళ్ళిపోవడమే ఈరోజు. చూద్దాం.
మా మాయ మొన్నే 10th 600కి 500 ఎన్ని 20 513
మా మర్చిపోను, 550 ఐదు.
కట్ చేసి కట్ చేసి
కట్ చేయాలి. మా వాడు విశ్వశాంతి సెట్ అయినా మీరు అనుకోవద్దు, మా వాడు సెంట్లో చదువుతున్నాడు నర్సంపేట. ఎక్కడమ్మది?
ఎక్కడమ్మా?
జమ్ము జంక్షన్లో.
జమ్ము జంక్షన్.
నరసన్నపేట
మా మాయ మబుగా నుంచి అప్పుడప్పుడు కొద్ది గోపాలపేట కూడా వెళ్తాడు.
గోపాల్ వెళ్తాడు.
తోటలో తిరుగుతుంటాడు.
అదే ఫ్రెండ్. మా మామయ్య విశ్వశాంతిలో 600కి 550 వచ్చాయి. నెక్స్ట్ ఏటి రాసినావు ఇప్పుడు? ఏపీఆర్జీసీ రాశాడు. వస్తే శ్రీకాకుళం బస్సు మీద వెళ్ళిపోతాడు. చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్సులోన. మా మాయకి లేడీస్ డ్రెస్ వేస్తాము, టికెట్ ఫ్రీ.
ఇక్కడ ఫ్రీ.
మా మాయ ఈరోజు టోల్గేట్ దగ్గర సెల్లో మొబైల్ మర్చిపోయాడు. మళ్ళీ స్కూటీ పట్టుకుని పరిగెట్టుకు వెళ్ళాడు, మొబైల్ దొరికిపోయిందండి. గాబర్ గాబర్ మనిషి.
ఆ మాయ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెప్తాండి రీజను. టోల్ గేట్ అంత అండి, ఇది ఎవరికి ఇచ్చండి ఈ ఫోన్. ఇడు
నైట్ 1 గంట దాకా మా మాయ పడుకోడు. మళ్ళీ తెల్లారి మళ్ళీ 1 గంటకి లేస్తాడండి. 12 గంటలు డ్యూటీ.
రాత్రి ఉదయించే సూర్యుడు.
అయ్యా నిక్కర్లో
అందరి ఇంట్రడక్షన్ అయిపోయింది కదా.
అయ్యా నెక్కర్లు చెప్పండి అయ్యా, నెక్కర్లు
అయ్యా short చాలు
మా youth leader introduction, 14 years experience అండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబు.
చాలేది.
అక్కడైతే అన్ని కాంపిటీషన్లో ఫస్టేనే. ఇక్కడైతే చూడండి మా చిన్నపిల్లలతోటే ఉంటాడు ఎక్కువ, పెద్ద మనిషే కానీ చిన్నపిల్లలతోటే ఉంటాడు, ఆడుతూ పాడుతూ సరదాగా ఉంటాడు.
అది
చిన్నపిల్లలతోటే ఆనందం అండి, చక్కగా ఏ కల్మషం ఉండదు, చక్కగా ఉంటారు.
అయిపోయింది ఫ్రెండ్స్, దున్ని కూడా లూజ్ అయిపోయింది. మనోడు కూడా తీసి తీసి అలిసిపోయాడు. ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ చూసుకుందాము. ఒకలా ఉండొచ్చు.
అండి ఇది హిందీలో దీన్ని కట్టలు అంటారు. చూసారు కదా, చాలా కాసింది. చెట్టు చిన్నదైనా పూత మాత్రం చాలా ఘనమది.
సుమారు ఒక 30 కాయలు ఉంటాయండి. 30 కాయలు ఉంటాయి.
ఇది మా నెంబర్ పెద్దదండి.
అయితే జీడి తోటలో కోసాం ఫ్రెండ్స్. మా ఊరికి దగ్గరలోనే అట్టి, మా ఊరికి దగ్గరలోనే జీడి తోట ఫ్రెండ్స్. జీడి తోటలో తాటికాయలు కోసాం. ఇదిగోండి ఊరు వచ్చాం. ఊర్లో అయితే ఉంటాయి ఫ్రెండ్స్ రకరకాల చెట్లు. ఇదిగోండి వీడియోగ్రాఫర్ స్థలం అయితే అది, అక్కడ మామిడి చెట్లు ఉన్నాయి. మామిడికాయలు కాసే ఈడైతే తీయడు ఫ్రెండ్స్. ఒక్క కాయ తెమ్మంటే తేడా ఎప్పుడున్నాం. మా ఊర్లో ఎక్కడైనా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. బట్ ఇక్కడ మా గ్రామ అసిరితల్లి ఉంటుంది. గ్రామ అసిరితల్లి దగ్గర వేప చెట్టు ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే. అసిరితల్లి దగ్గర మ్యాక్సిమం వేప చెట్లు ఉంటాయి. అక్కడైతే చాలా చల్లటి గాలి వస్తుంది ఫ్రెండ్స్. మా కుర్రోళ్ళమంతా మ్యాక్సిమం ఫుల్ హీట్ ఉన్నప్పుడు ఎండాకాలంలో అయితే ఇక్కడే వచ్చి అలా సేద తీరుస్తాం, చల్ల పడుకొని అలాగే వెళ్తాం. అదిగోండి అక్కడికి వెళ్తున్నాం, చూద్దాం పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్ మా గ్రామ అసిరితల్లి దగ్గరికి వచ్చాం.
వచ్చాము, మేము అనుకునే గమ్యాన్ని చేరిపోయాము.
మాకు ఎన్ని బాధలు వచ్చినా, మాకు ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఈ తల్లిని మొక్కుంటే అన్ని బాధలు పోయి మా కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్.
ఒకటే లాస్ట్ ఒకటే ఉండిపోయింది, తల్లి విగ్రహం కట్టడం. అది కూడా మరి కొద్ది రోజులు పూర్తి చేయాలని ఆ తల్లి యొక్క మనసులో ఎవరిని దూరి
తల్లి విగ్రహం కట్టడం.
ఫ్రెండ్స్ మరి దొణం అయితే ఊడిపోయింది. మళ్ళీ టైం కూడా 12 అయిపోయింది. మళ్ళీ భోజనం చేసి మళ్ళీ సాయంత్రం 3.
మళ్ళీ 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 ఎవర్రా కరువు, మళ్ళీ మళ్ళీ అంతను ఎన్ని మళ్ళీలో ఏంటో.
మధ్యాహ్నం గురించి ఈవినింగ్ ప్లాన్ అయ్యారు.
తాటికల్ లాగ్ అయితే ఫినిష్ అయిపోయింది. సాయం
ఈవినింగ్ కోసం ప్లాన్ చేంజ్ చేసాము. Go to Nagavali.
Nagavali, Nagavali కాదు వంశధార,
Nagavali sorry అండి, వంశధార.
వంశధార నదికి వెళ్తాము.
ఇది జోక్, నైట్ నవ్వుకోండి.
మాకు ఒక 1 కిలోమీటర్ కదా మనకు ఉంటుంది, ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్.
2 కిలోమీటర్లు వేయండి.
జీడి తోటలు వెళ్ళి వెళ్ళాలి, మళ్ళీ అటు నుంచుకున్నాం.
మాకు చాలా దగ్గర, వాతావరణం కూడా నైట్ చాలా కూల్గా ఉంటుంది.
కూల్గా ఉంటుంది.
వంశధార అంటే ఇది అక్కడ ఒరిస్సాలో కొండలో స్టార్ట్ అవుతుంది.
ఈరోజు సాయంత్రం అయితే అక్కడ ఫుల్గా మునిగి గెంతులేసి ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్.
ఎంజాయ్ చేసుకుని వస్తాం. సండే మూడ్ చేంజ్ చేసుకుని వస్తామండి.
Sunday is Monday.
అక్కడితో మా సండే క్లోజ్ అవుద్ది, మళ్ళీ రేపు ఫ్రెష్ మండే అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం రండి ఫ్రెండ్స్.
అంటే పార్టీ రేపు నుంచి డిగ్రీ సెమిస్టర్లు,
రేపు ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్.
రేపు నుంచి డిగ్రీ సెమిస్టర్లు ఏం చదవలేదు, స్లిప్పుల కోసం వెళ్ళిపోయినా.
సెమిస్టర్లు పెట్టుకొని తాటికాయలు ఏమిట్రా నువ్వు ఫోను టోల్ గేట్ లెవెల్కి ఇచ్చేసి మర్చిపోయి అనేసి.
అంటే కాల్ కరేసి ఆజ్కర్ ఆజ్కర్ సబ్ అనేసి హిందీ డైలాగ్ ఒకటి ఉంది. రేపటి.
ఏంటంటే మళ్ళీ చెప్పండి ఒకసారి. అయిపోయింది ఫ్రెండ్స్, తాటికాయలు తినేసాం. దొని కూడా లూజ్ అయిపోయింది, మరి ఇంకా తాటికాయలు కోయడం కూడా అవ్వదు. సరే ఫ్రెండ్స్ బాయ్. అందరూ ఇంట్లో ఉండండి, సేఫ్, బీ సేఫ్. అంత వేగంగా ఏదైనా అత్యవసర పనులు ఉంటే బయటికి వెళ్ళండి. Be safe, be home. Next video కలుద్దాం. Bye friends.
Bye.